N T R Koratala Siva దర్శకత్వంలో రూపొందిన జనతా గ్యారేజ్ విజయవంతం కావడంతో ఈ యొక్క కాంబినేషన్లో మరో సినిమా కోసం ఎదురుచూశారు నందమూరి అభిమానులు. తాజాగా ఈ ఇద్దరి కలయికలో తెరకెక్కిన చిత్రమే దేవరా. ఇక ఈ యొక్క ఇద్దరి జోడీకి ఉన్న క్రేజ్తో పాటు త్రిబుల్ ఆర్ తర్వాత మూడేళ్లకు ఎన్టీఆర్ సినిమా విడుదల కావడంతో పలు అంశాలతో ఈ యొక్క సినిమాకు మంచి క్రేజ్ అయితే పెరిగింది. ఇక ఈ యొక్క సినిమాతో ప్రముఖ నటి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ తెలుగులో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడం కూడా ఈ యొక్క సినిమాపై ఆసక్తి పెరగడానికి మరో కారణం. ఇక తాజాగా విడుదలైన దేవరా మూవీ మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకొని మంచి వ్యూస్ను అయితే క్రియేట్ చేస్తూ ఉందని చెప్పాలి. ఇక కలెక్షన్ల పరంగా కూడా ఈ యొక్క మూవీ సరికొత్త రికార్డును సృష్టించింది. ఇక దేవరా మూవీ విషయానికి వస్తే ఆంధ్ర తమిళనాడు బార్డర్లో రత్నగిరి ప్రాంతంలో కొంత భాగాన్ని నాలుగు ఊళ్ళు కలిసి ఎర్ర సముద్రం అని పేరు. బ్రిటిష్ కాలంలో ఈ ఎర్ర సముద్రం అనే పేరు రావడానికి తగిన కారణం ఉంటుంది. ఇక ఈ నాలుగు ఊళ్ళలో ఉండే వాళ్ళు జీవనం కోసం దేవరా బైరా వాళ్ళ అనుచరులతో కలిసి ఎర్ర సముద్రంపై వెళుతున్న నౌకల్లో వెళ్ళే సరుకును అక్రమంగా పడవల్లో దించుతూ ఉంటారు. ఆ నౌకల్లో అక్రమ ఆయుధాలని తమ చేత దింపుతున్నారని తెలుసుకున్న దేవర ఇకపై ఆ పనులు చేయకూడదని నిర్ణయించుకుంటాడు. ఇక బతకడానికి చేపలు పడదామని చెబుతాడు. కానీ ఈ నిర్ణయం బైరాకు నచ్చదు. దీంతో ఇద్దరి మధ్య గొడవ ప్రారంభమవుతుంది. ఇందుకోసం దేవర అడ్డును తొలగించుకోవాలనుకుంటాడు భైరవ. అయితే దేవర మాత్రం ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయి బైరా గ్యాంగును ఆ పనులు చేయకుండా అడ్డుకుంటానని చెబుతాడు. దాంతో భయపడిన భైరవ గ్యాంగ్ సముద్రంలోకి వెళ్ళాలంటే భయపడిపోతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్ర బృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్ర బృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ పంచ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీలో జాన్వీ కపూర్తో మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మంచి కలెక్షన్లు సాధించాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ ప్రశాంత్ నీల్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.